Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, మరింత మంది ఆస్పిరెంట్స్కి చేరుతుంది. ప్రతిరోజు ఒక అంశం మీద మీకు ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ ఇటు వీడియోస్ ద్వారా అటు వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందజేయబడతాయి. General WhatsApp groups, KR group సంబంధించిన లింక్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉంటుంది, జస్ట్ దానికి హాయ్ అని వాట్సాప్ చేయండి, మీకు ఇమ్మీడియట్గా గ్రూప్ లింక్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా పర్సనల్ గైడెన్స్ అవసరం ఉంటే దానికి సంబంధించిన వివరాలు కూడా మీరు అదే ఫోన్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మరొక డీమ్డ్ టాప్ యూనివర్సిటీ SRM యూనివర్సిటీ యొక్క షెడ్యూల్ గురించి డిస్కస్ చేద్దాం. మనకు టాప్ యూనివర్సిటీల్లో ప్రైవేట్లో మనకు ఆల్రెడీ విఐటి గురించి తెలుసుకోవడం జరిగింది, నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మిగతా వచ్చిన వాటి గురించి కూడా మనం నోటిఫికేషన్స్ అన్నీ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉన్నాం. కేఎల్ యూనివర్సిటీ గురించి తెలియజేసాం, విఐటి గురించి కూడా మీకు చెప్పడం జరిగింది. మరి SRM యూనివర్సిటీ యొక్క షెడ్యూల్ కూడా మనకు వచ్చేసింది. ఆల్రెడీ మణిపాల్ యూనివర్సిటీ గురించి కూడా మనం డీటెయిల్ తెలియజేసాం. మరి ఎస్ఆర్ యూనివర్సిటీ యొక్క రిజిస్ట్రేషన్ త్వరలో ప్రారంభమవుతుంది. షెడ్యూల్ అయితే ఇచ్చారు కానీ రిజిస్ట్రేషన్ అతి త్వరలో ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి 3 ఫేజెస్లు, ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఉంటుంది. వీటైతే మనకు ఒకటే ఫేజ్ ఉండే, ఎస్ఆర్ఏ మాత్రం 3 ఫేజెస్లో ఉంటుంది. దీని యొక్క మెయిన్ బ్రాంచ్ వచ్చేసి మనకు చెన్నైలో ఉంటుంది, మన కేటీఆర్ క్యాంపస్ అంట. మరి ఆసక్తి గల అభ్యర్థులు మీరు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3లో మీకు ఎప్పుడైనా వీలైన సమయంలో ఈ యొక్క ఎస్ఆర్ఎంకి అప్లై చేయొచ్చు. దీనికి సంబంధించి చూసినట్టయితే మనకు మెయిన్గా చెన్నైలో కేటీఆర్ క్యాంపస్ కానీ, రామాపురం క్యాంపస్ కానీ, వాడపల్లి క్యాంపస్ కానీ, ఏపీలో కూడా SRM campus ఉంది. మనకు నెక్స్ట్ రాజస్థాన్లో కూడా ఉంది, జైపూర్లో, ఇవన్నీ. మరి సోన్పేట క్యాంపస్ కూడా ఉంది. దీనిలో ప్రధానంగా మనకు చెన్నైలో వస్తే మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఏపీ క్యాంపస్ కూడా బాగానే పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంది. సెంట్రలైజ్డ్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మీరు తప్పనిసరిగా అప్లై చేయాల్సిన ప్రవేశ పరీక్షల్లో SRM కూడా ఒకటి. ఇది కూడా మీకు ఆన్లైన్లో పరీక్ష నిర్వహించబడుతుంది. అంటే మీరు ఇంటి దగ్గరే ఉండి కూడా ఈ SRM పరీక్ష రాసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకుని కేవలం 1400 రూపాయల ఫీజు ఉంది. ఇది ఫేజ్ 1 లాస్ట్ డేట్ వచ్చి మనకు ఏప్రిల్ 16 వరకు టైం ఉంది. అంటే మనకు JEE main session 1 result చూసుకున్న తర్వాత కూడా మనం అప్లై చేసుకోవచ్చు, పెద్దగా ఇబ్బంది ఏం లేదు. పోతే దీనికి సంబంధించి కూడా maths, physics, chemistry, next English aptitude మీద మీకు క్వశ్చన్స్ ఉంటాయి. మరి నెగిటివ్ మార్క్స్ అయితే దీంట్లో ఏం లేవు. కాబట్టి ఫేజ్ 1కి సంబంధించి మనకు ఎగ్జామ్ డేట్ కూడా వాళ్ళు ఇచ్చారు. అది ఏప్రిల్ 23 నుంచి 28 వరకు ఉంది. ఫేజ్ 2కి సంబంధించి కూడా తాత్కాలిక షెడ్యూల్ జూన్ 4న లాస్ట్ డేట్ ఉంది. ఎగ్జామ్ వచ్చేసి జూన్ 10, 15 మధ్యలో పరీక్ష నిర్వహించబడుతుంది. ఫేజ్ 3కి సంబంధించి కూడా జూన్ 13 లాస్ట్ డేట్ ఉంటే జూలై 4th నుంచి 4th and 5th 2 డేట్స్లో మీకు పరీక్ష నిర్వహించబడుతుంది. కానీ ముందుగా మనం అందుబాటులో ఫేజ్ 1 ఉంది కాబట్టి ఫేజ్ 1 నుంచి మాట్లాడుకుందాం. దీనికి ఫీజుకు సంబంధించి కొంత కాస్ట్లీగానే ఉంటుంది. అంటే మామూలుగా మెరిట్ని బట్టి మన యొక్క SRMలో వచ్చిన ర్యాంకుని బట్టి కూడా రిబేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఏ రకంగా చూసుకున్నా 3.5 నుంచి 5 ల్యాక్స్ మధ్యలో మీ యొక్క బ్రాంచ్ని బట్టి ఫీజు ఉండే అవకాశం అయితే ఉంది. దీంట్లో వాళ్ళు రిబేట్ కూడా ఇస్తున్నారు. దాని జనరల్గా ఏంటంటే 500 బిలో ర్యాంక్ వచ్చిన వాళ్ళకు 100% ఫీజులో రాయితీ ఇస్తారు. తర్వాత 1K below వచ్చిన వాళ్ళకి 75% ఫీజు రాయితీ ఉంటుంది. 2K below వచ్చిన వాళ్ళకి 50% ఫీజు రాయితీ ఉంటుంది. 3K below వచ్చిన వాళ్ళకి 25% రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి హైయెస్ట్ ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 65 ల్యాక్స్ ఉంది. యావరేజ్గా వచ్చేసి 7.5 ల్యాక్స్ అట్లా ఈ యొక్క SRM యూనివర్సిటీ యొక్క ప్లేస్మెంట్స్ మనం గమనించాం. కాబట్టి మనకు బ్యాకప్ కోసమే ఈ యొక్క టాప్ యూనివర్సిటీస్ అప్లై చేయమంటున్నాం. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులందరూ SRM యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దాని యొక్క రిజిస్ట్రేషన్ డేట్ మీకు మళ్ళీ అనౌన్స్ చేయబడతాయి ప్రారంభం కాగానే. ఇది SRM యూనివర్సిటీకి సంబంధించిన సమాచారం. కేవలం 1400 ఫీజు ఉంటుంది. మీకు నచ్చినట్టు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3లో ఏదో ఒక ఫేజ్లో మీరు అప్లై చేసుకోవచ్చు. దాంట్లో మెరుగైన ర్యాంకుని బట్టి మీకు అడ్మిషన్ ప్రాసెస్ ఉంటుంది. Thank you, thank you one and all.